సభ రెండు వేల ఇరవైలో ఒక ప్రత్యేకించి గిరిజనుల సమస్యల మీద, ప్రధానంగా పోలవరం నిర్వాసితుల సమస్యల కోసం పనిచేయడం కోసం రిజిస్టర్డ్ చేయబడినటువంటి ఒక సంస్థ. విడియ వెంకటస్వామి గారు దాని ప్రెసిడెంట్ ఉన్న ఇతర గిరిజన సంఘాలు సభ్యులుగా కూడా ఉన్నాం అందులో. ప్రధానంగా ఈరోజు పోలవరం నిర్వాసితులకు సంబంధించి వాళ్ళకి ఇస్తున్నటువంటి are and are package విషయంలో జరిగినటువంటి అవకతవకలు, ఒకటి ప్రభుత్వం యొక్క మోసం, అధికారుల యొక్క నిర్లక్ష్యం, ఇవన్నీ కూడా Polavaram project are and R ప్యాకేజీలో చోటు చేసుకున్నాయి. మొన్న నవంబర్ ఒకటో తారీఖున నిమ్మల రామానాయుడు గారు మంత్రి, ఆయన చెక్కులు పంపిణీ చేశారు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల పద్నాలుగు జనవరి ఒకటి నుంచి కొత్త భూసేకరణ చట్టం వచ్చింది. ఆ కొత్త భూసేకరణ చట్టంలో ఏం పెట్టారంటే ఎస్సీ ఎస్టీలకి are and are package ఆరు లక్షల ఎనభై ఆరు వేలు, ఇతర కులస్తులకి ఆరు లక్షల ముప్పై ఆరు వేల రూపాయలుగా చెల్లించాలని చెప్పేసి ఇది రెండు వేల పద్నాలుగు జనవరి ఒకటో తారీఖు నుంచి అమల్లోకి వచ్చినటువంటి చట్టం. దాంట్లోనే ఇంకో మాట ఏం రాశారంటే పెరిగిన ధరలకు అనుగుణంగా నోటిఫికేషన్స్ పెంచుకుంటూ వెళ్ళాలి ఈ అమౌంట్ని. ఇది రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నాటి రేటు, ఇది పెరిగిన ధరలకు అనుగుణంగా పెంచుకుంటూ వెళ్ళాలని చెప్పేసి అదే చట్టంలో చేశారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు ఆ పంతొమ్మిది ఆ టైం వరకు కూడా పెరిగిన ధరలకు అనుగుణంగా ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటి జూన్ ముప్పైన పెరిగిన ధరలకు అనుగుణంగా పది లక్షల రూపాయలకి ఒక జీవో ఆయన విడుదల చేశారు. అది జీవో ఆర్టీ రెండు వందల ఇరవై నాలుగు అనేది రెండు వేల ఇరవై ఒకటిలో విడుదల చేశారు. పది లక్షల రూపాయలు ప్యాకేజీ ఇస్తామని చెప్పేసి. అయితే దాని తర్వాత నిధులు రాలేదు. ఈయన ఆదివాసీ మహాసభ ప్రెసిడెంట్గా ఈయన are and are కమిషనర్కి, తర్వాత ధవళేశ్వరంలో ఉండేటటువంటి అడ్మినిస్ట్రేటర్కి దీని మీద పది లక్షల జీవో గురించి అడిగితే ఆయన ఏం చెప్పారంటే నిధులు లేవు కాబట్టి నిధులు వచ్చిన వెంటనే పది లక్షల జీవో అమలు చేస్తామని చెప్పేసి ఈ ఏడాది మే నెలలో ఎండార్స్మెంట్ ఇచ్చారు. ఈయనకి ఎండార్స్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు నవంబర్ నెలలో పంపిణీ, మొన్న ఈ నెలలో ఒకటో తారీఖున పంపిణీ చేసినటువంటి దాంట్లో పది లక్షల జీవో గురించి ఎక్కడా కూడా ఎత్తుకోలేదు. ఆరు లక్షల ఎనభై ఆరు వేలు ఎస్సీ ఎస్టీలకి, ఆరు లక్షల ముప్పై ఆరు వేలు ఇతర కులస్తులకి ఇచ్చారు. ఇది ఎప్పుడు పది సంవత్సరాల క్రితం జీవో. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఇది రెండు వేల ఇరవై ఒకటి నాటి ఒకటి నాటిది పది లక్షల జీవో. రెండు వేల ఇరవై ఒకటి తర్వాత ఇప్పటికి ఈ నాలుగు సంవత్సరాల్లో మళ్ళీ పెంచుతూ మళ్ళీ ఇవ్వాలి. ఇవాళ ఎంత అయిందంటే మీకు ఇక్కడ రెండు వేల పంతొమ్మిది వందల రెండు వేల పద్నాలుగులో వంద రూపాయలు ఉంటే ఈవేళ నూ రెండు వేల ఇరవై నాలుగు నాటికి నూట డెబ్బై రూపాయలకి పెరిగింది కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్. పెరిగితే రెండు వేల ఇరవై ఐదు లోపు నూట డెబ్బై రెండు రూపాయలుగా ఉంది. ఈ నూట డెబ్బై రెండు రూపాయల ప్రకారం మనం లెక్క పెడితే పదకొండు పదకొండు లక్షల ఎనభై వేలు అయింది. అంటే పదకొండు లక్షల ఎనభై వేలు ఇవ్వాల్సిన చోట ఆ పది లక్షల జీవో కూడా అమలు చేయట్లేదు. ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేయాలి? పెంచిన పదకొండు లక్షల ఎనభై వేల రూపాయలకి మళ్ళీ ఇంకో జీవో, ఇంకో నోటిఫికేషన్ విడుదల చేయాలి. జీవో చేయలేదు ఈ గవర్నమెంట్. వీళ్ళు చేయకపోగా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోను కూడా అమలు చేయట్లేదు, ఆ పది లక్షల జీవోను కూడా అమలు చేయట్లేదు. ఇది ప్రభుత్వం యొక్క మోసమే కాదు, ఇది పబ్లిక్ సర్వెంట్ కింద వస్తారు వీళ్ళు, ముఖ్యమంత్రితో సహా అందరూ కూడా. కలెక్టర్లు అడ్మినిస్ R and R administrator R and R అమలు చేయడానికి చైర్మన్, జాయింట్ కలెక్టర్లు అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు జిల్లా రెండు వస్తాయి దీంట్లో. జాయింట్ కలెక్టర్లు, అడ్మినిస్ట్రేటర్లు ప్రత్యేకించి పోలవరం నిర్వాసితులకు సంబంధించినటువంటి సమస్యల మీద చూడడం కోసం ఒక అడ్మినిస్ట్రేటర్ని ఇక్కడ పెట్టారు, అభిషేక్. ఆయన వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా బాధ్యులే దీనికి. దీనికి R and R commissioner S Ramasundar Reddy ఆయన కూడా, ఎందుకంటే ఈ జీవో ఇచ్చినప్పుడు కాపీ కూడా ఈ జీవోలో ఎవరిచ్చారు? ఇది సెక్రటరీ ప్రభుత్వ కార్యదర్శి జె శ్యామలరావు రెండు వేల ఇరవై ఒకటిలో గవర్నమెంట్ ఇచ్చిన జీవోయే కదా. మరి గవర్నమెంట్ ఇచ్చిన జీవో రెండు వేల ఇరవై ఒకటి జీవో లేకుండా నిన్న నవంబర్లో మంత్రి ఎలా పంపిణీ చేస్తాడు? మంత్రి ఎలా పాత పాతిస్తాడు? ఈ జీవో ప్రకారం ఈ జీవోని ఎందుకు పక్కన పెట్టేశాడు? తర్వాత దీని కాపీలు ఎవరికి? Commissioner are and R. మరి కమిషనర్ are and are ఎలా శాంక్షన్ చేశాడు ఆరు లక్షల ఎనభై ఆరు వేలు ఈ జీవో ఉండగా నవంబర్ ఒకటో తారీఖున? వీళ్ళందరూ కూడా బాధ్యులే, ముఖ్యమంత్రితో సహా. ఎందుకంటే ముఖ్యమంత్రి కూడా పబ్లిక్ సర్వెంట్ దీంట్లో. వీళ్ళందరి మీద ఇక్కడ ఎస్సీ ఎస్టీ యాక్ట్ అని రెండు వేల పద్దెనిమిదిలో ఒక చట్టం తెచ్చారు, అంటే సవరణ తెచ్చారు. ఈ సవరణలో సెక్షన్ ఎయిటీన్ ఏ అని ఉంటుంది. దీని కింద ముఖ్యమంత్రి కూడా ఎస్సీ ఎస్టీ యాక్ట్ పరిధిలోకి వచ్చేస్తారు, మినిస్టర్లతో సహా అందరూ పబ్లిక్ సర్వెంట్లే. ఎక్కడ ఎస్సీ ఎస్టీలకి ఆర్థికంగా అన్యాయం జరగకూడదు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సక్రమంగా ఇవ్వకపోయినా కూడా ఈ చట్ట ప్రకారం నేరమేనని చెప్పేసి రెండు వేల పదహారు అమెండ్మెంట్లో పెట్టారు. రెండు వేల పద్దెనిమిది అమెండ్మెంట్లో రెండు వేల పద్దెనిమిది అమెండ్మెంట్లో ఏం చేశారంటే పద్దెనిమిది ఏ అనేది చేర్చి ఎవరి మీదైనా ఎస్సీ ఎస్టీలు కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి ప్రిలిమినరీ ఎంక్వైరీ, ముందు అసలు ఆ నేరం జరిగిందా లేదనేది ఎంక్వైరీ కూడా చేయనవసరం లేదు, ముందు ఎఫ్ఐఆర్ వేసేసి తర్వాత ఎంక్వైరీ చేయమని చెప్పేసి సవరణ చేశారు. ఇంత పటిష్టంగా చట్టం ఉంటే ఎస్సీ ఎస్టీలు ఇందులో పోలవరం నిర్వాసితుల్లో అరవై శాతం పైగా ఎస్సీ ఎస్టీలు ఉన్నారు. వాళ్ళ పట్ల ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది, ముఖ్యమంత్రితో సహా.
దానికి సంబంధించినటువంటి శాఖ మంత్రి రామానాయుడు, ఈ కలెక్టర్లు, ఈ అభిషేక్, కమిషనర్ ఈ రామసుందర రెడ్డి, వీళ్ళందరూ కూడా ఎస్సీ ఎస్టీ చట్టం కింద నేరస్తులు అవుతారు. ప్రభుత్వమే మోసం చేస్తుంది. ఎందుకంటే నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్లో క్లియర్గా ఉంటుంది, ఇవ్వటం లేదు. ఇచ్చిన జీవోలు కూడా అసలు అమలు చేయలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చిన జీవోని కూడా అమలు చేయలేదు. ఇదంతా కూడా పోలవరం నిర్వాసితుల విషయంలో జరుగుతున్నటువంటి మోసం ఇది. దీనికి సంబంధించి ప్రభుత్వం ఏం చేస్తుందంటే పోలవరం ప్రాజెక్టు ఆ నిర్మాణం మీద నిపుణుల్ని తీసుకొస్తుంది, ఏ మేరకు జరిగింది నిర్మాణం అనేది. కానీ మేము కూడా ఏం డిమాండ్ చేస్తున్నాం అంటే దాంతోపాటు are and are ఏ మేరకు జరిగింది అనే దాని మీద కూడా ప్రభుత్వం ఒక కమిటీ వేయాలి. ఈ మొత్తం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ చట్టవిరుద్ధమైనటువంటి దాని మీద గవర్నర్ జోక్యం చేసుకుని దీని మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి గవర్నర్ గవర్నర్ ఒక నివేదిక ఇవ్వాలి. ఇప్పుడు ఈ బాధితులందరూ కూడా ప పన్నెండు పదకొండు లక్షల ఎనభై వేలు రావాల్సిన చోట ఈవేళ ఆరు లక్షల ఎనభై ఆరు వేలు వచ్చింది. దీంతో పాటు పేసా చట్టం కింద రెండు రెండు లక్షల రూపాయలు ఐదు వందల పనిదినాలు ఎస్టీలకి రావాలి. అవి కూడా గవర్నమెంట్ ఇప్పటికీ ఇవ్వలేదు. అవి కూడా లెక్కేసుకుంటే ఎస్టీలకి రావాల్సింది పదమూడు లక్షల ఎనభై వేలు. పదమూడు లక్షల ఎనభై వేలు ఇవ్వాల్సిన చోట ఇవాళ ఆరు లక్షల ఎనభై ఆరు వేలు అంటే సగం ఇస్తున్నారు. మరి మిగతా సగం దాని గురించి అసలు మాట్లాడటమే లేదు. ఇలా మోసం, గిరిజనులు మోసం చేస్తూ పోలవరం ప్రాజెక్టు కడతానంటే కుదరదు. కేంద్ర ప్రభుత్వమే నేరుగా చేపట్టాలి. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం చేత కాకపోతే ఈ దీంతో ఈ విధంగా ఎవరైతే నష్టపోయారో గిరిజనులు, వాళ్ళ యొక్క పిటిషన్ తీసుకోవడానికి, వాళ్ళు న్యాయం చేయడానికి హైకోర్టు జడ్జితోటి హైకోర్టు జడ్జిని దీని మీద పిటిషన్ తీసుకునేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నియమించాలని చెప్పేసి ఆదివాసీ మహాసభ మేము డిమాండ్ చేస్తున్నాం.